నిజంగా కర్ణుడు ఎంత గొప్పవాడో, ఎంత వీరుడో తెలుసా? కర్ణుడు లాంటి వీరుడు, కర్ణుడు లాంటి దానగుణం గలవాడు మహాభారతంలోనే కనపడడు. అంత గొప్ప వీరుడు కర్ణుడు. కర్ణుడికే కనుక శాపాలు లేకుంటే, కర్ణుడి యొక్క జన్మ విషయంలో తల్లిదండ్రులు చెప్పవలసిన సమయంలో చెప్పి ఉంటే, కర్ణుడు దాని వలన చేరవలసిన స్థానం చేరి ఉంటే, కర్ణుడంత కీర్తివంతుడు, కర్ణుడంత పరాక్రమంతుడు మహాభారతంలోనే కనపడడు. ప్రతి యుగంలో ఎందరెందరో వీరులుంటారు, మహామహా విద్యావంతులు, శక్తివంతులు ఉంటారు. కానీ యుగాలు మారినా, తరాలు మారినా కొందరు మాత్రమే చరిత్రలో నిలిచిపోతూ ఉంటారు. వారిలో కర్ణుడు కూడా ఒక్కడు. ఆయన వీరత్వం కానివ్వండి, శౌర్యం, పరాక్రమం కానివ్వండి, ఆయన దానగుణం విషయంలో అయినా సరే, వీటన్నిటికీ ఆయనకు లోటు లేదు. కానీ కర్ణుడి కన్న తల్లిదండ్రుల విషయంలో మాత్రమే వారి నుంచి పొందలేని ప్రేమ అభిమానాలు ఆయన్ని ఎంతో బాధించాయి. కర్ణుడికి అంటుకున్న జన్మ జన్మ కర్మలు కూడా ఆయనకు అనేక శాపాల రూపంలో ఆయన ధర్మాన్ని అధర్మ పక్షాన నిలబడేలా చేశాయి.